Telangana రాష్ట్రంలో అభివృద్ధి అనేది గ్రామాల్లో కనపడడం లేదని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు KA Paul అన్నారు. ఖమ్మం నగరంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. సలహాలు, సూచనలతో, తన ఆలోచనలతో 100 రోజుల్లో గ్రామాలను అభివృద్ధి చేసుకోవచ్చని చెప్పారు. అన్నింట్లో అభివృద్ధి చేశామన్న నాయకులు చాలా మంది ఉన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలోనే 1,10,000 కోట్ల రూపాయలు అప్పు చేసిందని పాల్ చెప్పారు. ఇంత అప్పు చేసినా ఇచ్చిన హామీలను ఇప్పటి వరకు అమలు చేయలేదని ఎద్దేవా చేశారు.
ఆ కేబినెట్లో ఒక నిర్ణయం తీసుకొని అందులో ఫైనాన్స్ మినిస్టరే భట్టి విక్రమార్క గారు కనుక ఎలాగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటింది, 1,10,000 కోట్లు అప్పు పెరిగింది, ఇంకొక 10,000 కోట్లు అప్పు చేసేనా ఖమ్మానికి కొత్తగూడెంకి 10,000 కోట్లు కేబినెట్ అప్రూవల్ చేసి కనీసం వారానికి 2,000 కోట్లు లెక్కని వచ్చే సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎలక్షన్ లోపునే ఆ 10,000 కోట్లు రిలీజ్ చేసి ఆ 10,000 కోట్లు ద్వారా ఇప్పటి వరకు ఇచ్చిన నెరవేర్చని వాగ్దానాలు వెంటనే నెరవేర్చమని నేను ఖమ్మం, కొత్తగూడెం నాయకుల తరపుని నేను డిమాండ్ చేస్తున్నాను. ఆ కేబినెట్లో ఒక నిర్ణయం తీసుకొని అందులో ఫైనాన్స్ మినిస్టరే భట్టి విక్రమార్క.